ఏదో కాసాపేట వ్యవసాయ నిమిత్తం అమ్మమ్మ మధ్యలో ఈ దమ్ములప్పుడో ఉడుపులప్పుడో లేకపోతే కోతలప్పుడో నేను ఎప్పుడైనా మధ్యలో వెళ్ళేదాన్ని. కానీ ఆనాడున్న మనం వ్యవసాయానికి సంబంధించి ఆ రోజుల్లో ఆ దమ్ముల్లో ఆ పాలు పంచుకునే అవకాశం కానీ ఆ పట్టేయడం ఇవన్నీ తలుచుకుంటే ఇప్పుడు ఆ విధి విధానాలు చేయలేకపోతున్నాం. మనకు కూడా ఆరోగ్యాలు సన్నగిల్లే, ఎవరు కూడా శ్రద్ధ పెట్టలేకపోతున్నాం. ఎందుకనో వ్యవసాయంలో వచ్చే ఆదాయానికంటే ఉన్న నిజం ఒప్పుకోవాలి, వ్యవసాయం మీద మిగలటం లేదు. రైతుకు కన్నతల్లితో సమానం వ్యవసాయం. మరి అటువంటి కన్నతల్లిని విడిచిపెట్టలేక మన వ్యవసాయం చేసుకుంటూ వెళ్తూ మరి మనం ఎవరైనా అంటే నాలాంటిది అస్సలు పని చేయలేదు, అందరూ కూడా ఇతర వ్యక్తుల మీదే నేను ఆధారపడి వ్యవసాయం చేయాలి. మరి ఈ తరుణంలో ఏంటంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు మన ఈశ్వరరావు గారు మాట్లాడినట్టు పూర్వమే మనం ఎన్నో ఆధునిక వ్యవసాయానికి నాంది పలికారు ఆయన. అది చూసి భారతదేశం అంతా ఆనాడే చంద్రబాబు గారిని మెచ్చుకోవడం. మరి కొంతమంది అయితే ఎక్కువ మన గ్రామీణ ప్రాంతాల్లో మనం చేసుకోలేకపోతున్నాం, కానీ కొంతమంది అయితే ఈ డ్రోన్ల వ్యవసాయం ఎప్పటి నుంచో ప్రారంభించుకున్నారు మన ఆంధ్రప్రదేశ్లో కూడా. కానీ ఇవాళ చంద్రబాబు గారి ఆలోచన కూడా రైతు ఆర్థికంగా బాగోవాలి, ఆదాయాలు పెరగాలి, ప్ర అంటే రైతే కాదు ప్రజల ఆరోగ్యాలు కూడా బాగుండాలి. ఏంటంటే అప్పుడున్న భోజనం ఇప్పుడు చేయలేకపోతున్నాం. అప్పుడు ఏదైనా అమ్మ పొలం గట్టకి ఒక ముప్పై మందికి భోజనాలు పంపించండి అంటే అప్పట్లో సరిపోయేది కాదు. ఆ రైతుకు ఆ కష్టపడి ఆ భోజనం కూడా కేజీ బియ్యం ఇద్దరైనా తినే సత్తు ఆ రోజుల్లో ఉండే. ఇవాళ చూడండి, మనం కేజీ రైసు ఒక కుటుంబం వండుకుంటే ఆ ఇంట్లో పది పన్నెండు మంది పదిహేను మంది అయితే కానీ తినలేకపోతున్నాం. మన ఆరోగ్యాలు కూడా మారిపోయి. ఏమనంటే ఈశ్వరరావు గారు మా రాంప్రసాద్ గారిని అంటారు, నీకు తెల్లగా ఉండాలిరా రైసు అని. నిజం అది. పంట రైస్ తినటం లేదు, పాలిషులు పెట్టడం దానివల్ల కూడా ఆరోగ్యాలు పాడవుతున్నాయి. ఏది ఏమైనా ఇవాళ నిజంగా ఈ నూతన విధానాలకు మనం కూడా నాంది పలకాలి. ఇవాళ ఈ ఒక్క డ్రోనే కాదు, మేడం గారు ఏడీ గారు చెప్పినట్లు ప్రతి గ్రామంలో కూడా ఈ అవగాహన మనలో రావాలి, మార్పు రావాలి. వ్యవసాయంలో కొత్త పద్ధతులు తీసుకొని మనం కూడా ఈ డ్రోన్ వ్యవసాయంలో పాలు పంచుకోవాలి. అంటే మేడం ఇందాక అంత వివరం చెప్పారు, గతంలో కంటే మన ఆత్మ ఏడి గారు ఇప్పుడు ఆ పొటాషియం కానీ యూరియా కానీ లేకపోతే ఆ స్ప్రేస్ కానీ స్ప్రేయర్లు కానీ కొట్టేటప్పుడు ఇవన్నీ తగ్గించుకోవాలి మనం కూడా.
మన పక్క ఏమో సేంద్రీయ వ్యవసాయానికి మనం కూడా చంద్రబాబు గారు ఎంతో, ఆయన ప్రభుత్వం అంటేనే, ఆయన ముఖ్యమంత్రిగా ఉంటేనే ఆయన ఎక్కువ సేంద్రీయ వ్యవసాయానికి ఆయన కాన్సెప్ట్ చేస్తారు చూడండి. డ్రిప్ ఇరిగేషన్లు అసలు ఆయన చేసే వ్యవసాయానికి, కాయగూరలకి అన్నిటికీ కూడా ప్రాధాన్యత.
అశోక్ గారు ఇక్కడికి అశోక్ గారు వచ్చారు.
ఇవాళ ఈశ్వరరావు గారు నిజంగా నాకే తెలీదు అంత కాయగూరల వ్యవసాయం నాలుగేళ్ళు ముందు పెట్టారు అంటే అంత ఇవన్నీ ఆయనకు అవగాహన ఉంది.
నేను అదే అంటున్నాను కదా మీకు, టైం లేదు.
రైతుగా అసలు ఆ వ్యవసాయం మీద పూర్తి అవగాహన ఉంది కనుక ఆయన చే చేయగలుగుతున్నారు, మనకు ఆదర్శంగా నిలబడగలుగుతున్నారు. మరి నేను మీ అందరినీ కోరేది, ఇవాళ ప్రభుత్వం ఏ విధంగా విధి విధానాలు ఇస్తారో తప్పకుండా డ్రోన్ ద్వారా రైతుల్లో మార్పు రావాలి.
ఆ స్టేజ్ కూడా అశోక్ గారు ఫోర్ అవర్స్ కూర్చున్నారు ఇదే స్టేజ్.
మనం నూతన అధ్యయనానికి నాంది పలకాలని, ఆర్థికంగా ఒక ఎకరాకి మనం లెక్కేసుకుంటే
నైట్ డిన్నర్ చేసి వెళ్ళారు. అంటే ఆ పండగ టైంలో ఫిబ్రవరిలో చెప్పాను కదా.
పాతిక నుంచి ముప్పై వేలు అయిపోతుందని మనం అందరం కూడా అనుకుంటాం. ధాన్యానికి వాటికి అలా సరిపోతే సరిపోతాయి, లేకపోతే ఒక ఐదు వేలు ఎకరాకు మనకు తగులుతాయి చేతి డబ్బులు. ఇదైతే నిజం. మరి ఇలాగ ఈ డ్రోన్ వ్యవసాయంలో మనం మెలకువలతో ముందుకెళ్తే ఆ డబ్బులు ఖర్చు కూడా మనకు తగ్గుతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి. మేడం అన్నట్టు.